ప్రవక్త యిర్మీయా ద్వారా దేవుని వాక్యం ఇలా తెలియపరచబడుతుంది. రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో, నా ప్రజలు జీవజల ఊటనన్ను మరిచి వారి సొంత నిర్ణయాలతో తొట్లు తొలిపించుకున్నారు, నెరవేర్చిన తొట్లతో వాళ్ళు నీళ్లు పోస్తున్నారు అని. జీవజల ఊటనన్ను మర్చిపోయారు, వాళ్ళ సొంత నిర్ణయాలు వాళ్ళు నెరవేర్చుకోవడం ప్రయత్నిస్తున్నారు. వాళ్ళ ఊహలు, వాళ్ళ ఆలోచనలు అన్నీ నెరవేరవు. నన్ను విడిచిన వాళ్ళు వాళ్ళు జీవించలేరంటూ మాట్లాడిన మాటలు. అందుకని దైవ నిర్ణయాల్ని ఆయన వాక్య ప్రకారం మరియు ఆయన ఆజ్ఞ ప్రకారం జీవించాలి. జీవజల ఓటైన క్రీస్తు చెంత ఉన్నప్పుడు మనకి అన్నీ సమకూరుస్తూ ఉంటాయి. అందుకనే ఈ ప్రవక్త ద్వారా మనకి.